చెప్తారనమాట. అందువల్ల మరి ఉత్తమ పురుషస్వన్య పరమాత్మ ఇది ఉదాహృత అని భగవద్గీతలో కూడా ఉత్తముడైన పురుషుడు పరుడు అని చెప్పబడతాడు అనేటువంటి విషయాన్ని వీటన్నిటినీ సమీకరించి ఆండాళ్ తల్లి ఇవాళ పాల్కడలిలో ఉండేటువంటి స్వామిని సేవించుకుందాం, వ్రత నియమాలను కొన్నిటిని పాటిద్దాం మనం. ఈ అనవసరమైనటువంటి భోగాలు, ఆహార నియమాలు లేకుండా ఉండే భోగాలన్నిటినీ కూడా కొంచెం సంకోచం చేసుకోండి. భోగ సంకోచమే తపస్సు అనేటువంటిది. కాబట్టి చెడ్డ మాటలు చెప్పకండి. సెండ్రు ఓదోం అంటుంది, ఒక చిన్న హాస్యం వెళ్ళి మరీ చెప్పడం అనమాట. ఎవరు రాలేదనుకోండి, దొరకలేదనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి కష్టమైన మాటని చెప్పి రావడం అనమాట. ఇలాంటి పనులేమీ చెయ్యము అనేటువంటి అర్థాన్ని ఆండాళ్ తల్లి మనకు అందిస్తూ సామాజిక సందేశం ఎంతకంటే ఏ గ్రంథంలో మనకి ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి. ఆ సామాజిక సందేశంలో చేయకూడని పనులు, చేయవలసిన పనులు. ప్రతి వాళ్ళు సుప్రభాత సమయంలో లేవండి. ఇది జగత్తుకి ఇవాళ ఎంతో కష్టమైనటువంటి నియమం. కానీ అది లేవడం వల్ల శారీరకమైనటువంటి ఆరోగ్యం ఎంత బాగుపడుతుంది, మేధా సంపత్తి ఎలా పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనకి ఇందులో తెలియచేస్తూ ఆండాళ్ తల్లి ఒక వ్యక్తిత్వ వికాసానికి మార్గశీర్ష మాసము అనేటువంటిది ఎలా ఉపయోగపడుతుంది, ఒక ఆచార్యులను సేవించడానికి మార్గశీర్ష వ్రతము మనకి భగవద్ రామానుజ సిద్ధాంతపరంగా ఎలా అన్వయింపబడుతుంది, ఒక పాల్కడలిని దివ్య దేశాన్ని తలుచుకోవడానికి ఈ పాసురం మనకి ఎలా సహాయపడుతుంది అనేటువంటి విషయాలన్నిటినీ కూడా క్రోడీకరించి వేదమనైత్తుక్కుం విత్తాగుం, వేదమంతా బీజాలుగా ఉన్నాయి ఈ పాసురాలలో, ఇందులోంచి మహావృక్షం మనం వ్యాఖ్యానం అనేటువంటి వృక్షాన్ని చేసుకోవాలి, దర్శించాలి అనేటువంటి విషయాన్ని ఇవాళ మనకి ఆండాళ్ తల్లి విధి నిషేధము, దీనికి శాస్త్రవశ్యత అని పేరు. ఈ పాసురం యొక్క సారాంశం శాస్త్రవశ్యులై ఉండాలి, పెద్దలు చెప్పింది చెయ్యాలి, శాస్త్రం వద్దన్నది మానేయాలి అనేటువంటి అద్భుత సందేశాన్ని ఇచ్చింది. కాబట్టి ఇది ఎవరు చేయాలండి? మనిషన్న ప్రతివాడు బతకాలి, హాయిగా ఉండాలి అనుకున్న ప్రతివాడు చేయవలసినటువంటి నియమంగా మనం గుర్తిద్దాం. ఆ మంచి బాటలో ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం.